ఇప్పుడు పెళ్లి చేసుకునే అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, వాళ్ళకి మీరు ఎలాంటి సలహాలు, సూచనలు ఇస్తారు?
ఏం లేదు నాన్న, మీరు ఊరికి పెద్దవాళ్ళు కుదిర్చిన పెళ్ళిళ్ళే చేసుకోవాలనేది ఏమీ లేదు. మీరు హ్యాపీగా లవ్ మ్యారేజీలు చేసుకోవచ్చు. ఒక వ్యక్తిని చూసి మీరు ఆకర్షణకు లోనయ్యారు అని అంటే 10th class intermediate స్థాయిలో నేను చెప్పట్లేదు, డిగ్రీ ఇంజనీరింగ్ స్థాయిలో ఇంకా పై ఎదిగినటువంటి మెచ్యూరిటీ మైండ్తో ఉన్నోళ్ళ గురించి నేను చెప్తున్నాను.
ఓకే.
ఎప్పుడైతే మీకు ఆకర్షణ ఒక అబ్బాయి మీద అమ్మాయి కానీ, అమ్మాయి మీద అబ్బాయి కానీ కలిగిందో, నిజంగా మీకు నిజమైన ప్రేమ ఉన్నట్టే లెక్క. పెద్దవాళ్ళు కుదిర్చినా మీకు అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ లేకపోతే గొడవలే వెళ్ళిపోతారు. మీరు ప్రేమించి చేసుకున్నా గొడవలు పడతారు. గొడవలు పడపడం అనేది వ్యక్తిగతంగా మీ వ్యక్తికి సంబంధించిందే కానీ ఇది పెద్దవాళ్ళు శాస్త్రోక్తంగా చేసిన పెళ్లి కాదు కాబట్టే విడిపోయారని, లవ్ మ్యారేజ్ కాబట్టే జరుగుతున్నాయని కానీ ఎక్కడ లేదు. లవ్ మ్యారేజ్లో జరగవచ్చు, సొంత మేనమామ మేనత్త కొడుకుని చేసుకున్నా కూడా రెండో రోజు నుంచి గొడవలు రావచ్చు. గొడవలు అనేది ఆ వ్యక్తిగతంగా స్త్రీ పురుషుల మధ్యలో ఉండే లెవెల్స్ని బట్టి ఉంటుంది. అంటే సైన్స్ పరంగా నేనేం చెప్తానంటే మేల్ ఫీమేల్ శక్తులు XY క్రోమోజోమ్లు పురుషుల్లో స్త్రీలో ఎన్ని ఉండాలో అవి ఈక్వల్గా ఉన్నప్పుడు కలిసిపోయి గొడవలు లేకుండా ఉంటాయి. గొడవలు అనేవి ప్రేమ అనేదే ఉద్భవిస్తుంది పెళ్ళికి ముందు, కానీ వ్యావహారిక జ్ఞానంలో ఎలా ఇద్దరు కలిసి బిహేవ్ చేసి ప్రవర్తించుకోవాలో అవసరం రాదు. అందుకని ప్రేమించుకున్నంతసేపు బాగా ఉంటారు, పెళ్ళైన కొన్ని రోజులకు గొడవలు వస్తాయి అంట. దానికి కారణం ఏంటి? అప్పుడు అవసరాలు రాలేదు, ఇప్పుడు అవసరాలు వచ్చాయి. నీకు చేతగానప్పుడు ఆయన, ఆయన చేతగానప్పుడు నీవు. ఎవరైతే మేల్ ఫిమేల్ ఉన్నారో శారీరకంగా మానసికంగా ఉన్నటువంటి స్థితిగతులను అర్థం చేసుకోగలిగే స్థితిలో మీరున్నారు. వెనుకటి కంటే ఎడ్డోళ్ళు ఉండేవాళ్ళు, చదువులు ఉండేవి కావు, ఊర్లలో ఎక్కడో పెరిగొచ్చేవాళ్ళు. ఇప్పుడు మీరు హైదరాబాద్ లాంటిది, బొంబాయి లాంటిది, మద్రాస్ లాంటిది, యుఎస్ లాంటి ప్లేసుల్లో మీరు ఉంటున్నారు కదా నాన్న, మీలో మెచ్యూరిటీ చాలా బాగా ఉంటుంది. ఒక పల్లెటూరు అమ్మాయి దగ్గర పోతే బాపుడి హెయిర్ కట్ చేసుకుంది, పంజాబ్ డ్రెస్ వేసుకొని పోతుంది. ఏమే అంటే మేము రోజు టీవీలో చూసాం, అందరు ఉన్నారు, ఇలాగ అయిపోతున్నారు అంటే అక్కడ పల్లెటూరు పిల్లల్లో కూడా మెచ్యూరిటీ అనేది, ఫ్యాషన్ అనేది ఏ విధంగా వచ్చిందో ఆలోచనల్లో మెచ్యూరిటీ కూడా మీకు బాగా పెరిగింది. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పిల్లల్ని కనకూడదు, ప్రేమించుకుందాము, పెళ్ళిళ్ళు చేసుకుందాము, పిల్లల్ని కనకూడదు అని అనుకుంటున్నారు. ఎంజాయ్ చేయడానికి భార్యాభర్తలు కలిసి ఉండడానికి మళ్ళా పిల్లల్ని ఓడిపించాలి. ఈమె కోపిక లేదు, ఆయన కోపిక లేదు, ఓడిపించాలి. వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఒక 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 ఒకంత మంచిగానే అనిపిస్తుంది, కానీ అది సృష్టికి విరుద్ధం. భార్యాభర్తలు పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు కనడం అనేది సృష్టి రహస్యం.
ఓకే.
ఈ విశ్వానికి నీవేదో ఒకటి ఇవ్వాలి. నువ్వెందుకోసం ఏమిస్తావు విశ్వానికి? మీరిద్దరు సెక్స్ పరంగా అనుభవించారు, మీరు ఏమిస్తారు విశ్వానికి? పిల్లల్ని ఇవ్వాలి. పిల్లల్ని ఎప్పుడైతే నేను ఇవ్వను అని అనుకుంటావో ఆ విషయం మీ ఇద్దరి మధ్యలో గొడవలు పెట్టేస్తుంది.
విశ్వానికి మీరు ఏది ఇస్తారో మీ ఒక బిడ్డను పెంచి ఇచ్చినట్టు పునర్జన్మ మీకు. భార్యాభర్తలు ఇద్దరు ఎంత త్యాగం చేసి ఆ బిడ్డను పెంచాలి, అవునా?
హ్మ్.
వాళ్ళిద్దరు ఎన్ని త్యాగాలు చేస్తే వాడు పెరిగి పెద్దవ్వాలి, వాళ్ళు ఎంత కష్టపడితే గానీ వాడు ఒక రూపానికి మరణానికి రావు. నువ్వు ఒక బండరాయి లాంటి దాన్ని ఇచ్చావు శివ, దాని ఉలిలా ఉలినితో చిక్కలేక నేను చేస్తున్న ప్రయత్నాన్ని చూసి నువ్వు ఆనందిస్తున్నావా శివ అని ఒక చోట నేను కవిత రాశాను.
హ్మ్.
అలాగ ఒక బిడ్డడు పుట్టగానే అయిపోదు కదా. తల్లి తండ్రి వాడి డిఎన్ఏలో ఏమొచ్చిందో వాడిని మీరు పెంచి పోషించాలి. వాడి బిహేవియర్లు ఎలా ఉన్నాయో మన ఈ వాతావరణానికి వాడి నచ్చినట్టుగా పెంచాలి. ఈనాటి కాలమాన పరిస్థితులను అనుసరించి వాడు ఎదగాలి. అందరూ ఎలా ఉంటున్నారో ఆ స్థితి కంటే ఇంకొక స్పెషలైజేషన్లో వాడు ఈ విశ్వంలో ముందరికి రావాలి. అంటే తల్లి తండ్రి ఎంతో కృషి చేస్తారు కదా. ఈ కృషి అంతా మీరు విశ్వంలో ఇంకొక వ్యక్తికి ఇస్తున్నటువంటిది కాబట్టి మీ సెక్స్ పరంగా భార్యాభర్తలు ఇద్దరు అనుభవించిన దానికి ఈ విశ్వంలో ఒక బిడ్డ రూపంలో ఇస్తే అదే మీకు రివర్స్ అయ్యి వచ్చి మీకు బ్లెస్సింగ్స్గా అందుతాయి. అంటే విశ్వంకో ప్రేమ ఇస్తే ప్రేమ, శాంతి ఇస్తే శాంతి, కోపం ఇస్తే కోపము, డిలే ఇస్తే డిలే, క్రూరత్వం ఇస్తే క్రూరత్వమే మళ్ళీ మీ దగ్గరకు వస్తుంది.
హ్మ్.
కానీ మీరిద్దరు త్యాగం చేసి భార్యాభర్తలు ఇద్దరిలో స్త్రీ కానీ పురుషుడు కానీ ఒకళ్ళు పెంచినా ఇద్దరు పెంచినా ఆ పిల్లాడికి మీరు ఎంత శ్రమనైతే ఇచ్చారో, ఇప్పుడు అందరూ అంటున్నారు బంగారు తల్లి ఓల్డేజ్ హోమ్లు ఉన్నారు వాళ్ళందరూ, ముసలోళ్ళందరూ అసలు పిల్లలు పట్టించుకుంటూనే పట్టించుకుంటలేరు అంటారు.
హ్మ్. హ్మ్.
That is wrong. నీ కొడుకును ఫస్ట్ పుట్టగానే కేర్ సెంటర్లో చేసావు, భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగం చేస్తూ కేర్ సెంటర్లో పెట్టావు.
హ్మ్.
1వ క్లాస్ నుంచి 10th class వరకు హాస్టల్లో చదువుకున్నాడు వాడు.
హ్మ్.
ఇంటర్మీడియట్ రాగానే ఇంకో హాస్టల్లో జాయిన్ అయ్యాడు. ఇంజనీరింగ్ కోసం యూఎస్ఏలో ఇంకెక్కడ ఏడో హాస్టల్లో పెట్టి చదివించావు. యుఎస్ ఉద్యోగం ఎంఎస్సి చేయడానికి వెళ్ళాడు, ఉద్యోగం చేసుకుంటున్నాడు. నీవు పిల్లలకి ఏమిచ్చావు? డబ్బు ఇచ్చావు. వాడు కూడా నీకు డబ్బు ఇచ్చి నిన్ను ఓల్డేజ్ హోమ్లో పెట్టాడు.
హ్మ్.
నీవు పిల్లలకు నీవు శ్రమపడి కష్టపడి వంట చేసి పెట్టి వాళ్ళ కష్ట సుఖాలు దుఃఖాలు వాళ్ళ బాధలు నీవు అనుభవిస్తే, నీవు 10% చేసావనుకో వాళ్ళు కూడా 10% చేస్తారు. ఈ విశ్వ నియమం ఇంతే, విశ్వ నియమాలు విశ్వరహస్యం ఇంతే. నీవు ఫిజికల్ వర్క్ చేసావా పిల్లలకు, నీకు ఫిజికల్ వర్క్ చేస్తారు. నీవు మానసికంగా వాళ్లకు పిల్లలకు నీవు హెల్ప్ చేసావా, నీకు మానసికంగా కొడుకు కానీ కోడలు కానీ బిడ్డ కానీ ఫ్రెండ్ కానీ ఎవరైనా అంతే. భార్యాభర్తలు ఇద్దరికీ వాళ్ళ విశ్వం నుంచి మేము ఇంత దూరంగా ఉన్నాను, ఇంత అనామకంగా తయారైన, చచ్చిపోతామన్నా పిల్లలు వస్తలేరు, నువ్వు చేస్తే కదా వాడు నీకు చేసేది.
హ్మ్.
నువ్వు చెయ్యకుండా ఉండి నాకు వాడు చెయ్యలేదు అనడం ఎంత ధర్మము? నువ్వు 24 గంటలు ఉద్యోగం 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 అనుకో పిల్లలకు దూరంగా బతికావు కదా. నువ్వు సంపాదన సంపాదన అనుకోని పిల్లల్ని దూరం పెట్టావు కదా, మొగుడు పెళ్ళాలు ఇద్దరు. అమ్మకి ఆరోగ్యం బాగాలేదు, నిన్ను ఎవడు చూస్తారా, ఎవడు చేస్తారా, నాకు ఓపిక లేదు, నేను పొద్దున పోతా ఆఫీస్కు, సాయంత్రం వస్తాను కదా, వాడిని హాస్టల్లో పెట్టావు. కాబట్టి ఈ భార్యాభర్తలు ఇద్దరు అనేవాళ్ళు కూడా ఈ విషయంలో మీరు ఎంత ఇస్తారో వాళ్ళకి, వాళ్ళు కూడా మీకు అంతే చేస్తారు. మీరు వాళ్ళని కష్టపెడితే వాళ్ళు మిమ్మల్ని కష్టపెడతారు, మీరు వాళ్లకు ప్రేమ ఇస్తే వాళ్ళు ప్రేమ ఇస్తారు. ఈ విషయంలో మీరు సృష్టిని తయారు చేయాలి. అదే సృష్టి రహస్యం, అదే విశ్వ రహస్యం. విశ్వ నియమాల ప్రకారము భార్యాభర్త ఇద్దరు అన్యోన్యతతో ఉండాలి, ప్రేమను పంచుకోవాలి, కష్టసుఖాలను పంచుకోవాలి. ఆమె అనారోగ్యంతో ఉంటే ఈయన, ఈయన అనారోగ్యంతో ఉంటే ఆమె అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని అందరూ డబ్బు కోసమే విడిపోరు, అందరూ సెక్స్ తోటే విడిపోరు, అందరూ అహంకారాలతోటే విడిపోరు, అందరూ కులాలతోటే విడిపోరు. మీ మనసులో మీ కలయికలో సుఖం లేకపోతే విడిపోతారు. అది సృష్టి రహస్యం. కాబట్టి కలిసి ఉండండి, ఆనందంగా ఉండండి. స్త్రీ పురుషులే ఈ సృష్టికి మూలం కాబట్టి ఆనందంగా సంతోషంగా నెక్స్ట్ జనరేషన్కి మీరు ఏదో ఒకటి ఇవ్వండి. ఈ విషయం మీకు అన్నీ ఇవ్వడానికి రెడీగా ఉంది. మీరేం భయపడక్కర్లేదు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ పెళ్ళిళ్ళు చేసుకోండి బంగారు తల్లులు తండ్రులు.
Okay, thank you so much అమ్మ, మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకున్నారు. సో చూసారు కదా, ఆ గురువులు పెద్దలు పూజ్యులు శ్రీమతి లక్కరాజు నిర్మలమ్మ గారి మాటల్లో అయితే ఎంత బాగా వివరించారంటే ఇప్పుడున్న యూత్ కి అయితే ఇదైతే చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. సో చూస్తూనే ఉండండి హిట్ టీవీ. మరో ఎపిసోడ్ తో మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా Keep Watching Hit TV. నమస్తే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.